జెన్ జీ ట్రెండీ యూత్కి హైలైట్. బాల్డ్ హెడ్ వారు కూడా హ్యాపీగా హుందాగా ట్రెండీ స్టైలిష్ లుక్. తప్పక వినండి, లైక్ చేయండి, షేర్ చేయండి మీ గ్రూప్స్కి. రజనీకాంత్ లాంటి మాస్ హీరో శివాజీ సినిమాలో తలపై ఒక్క వెంట్రుక లేకుండా క్లీన్ షేవ్తో కనిపిస్తే అభిమానులు కేరింతలు కొట్టారు. మలయాళంలో విశేష ఆదరణ ఉన్న నటుడు ఫహద్ ఫాజిల్ పుష్ప సినిమాలో నున్నటి గుండుతోటి కనిపించేందుకు ఏమాత్రం వెనుకడుగేయలేదు. ఆయన పండించిన విలనిజానికి అదో అదనపు ఆకర్షణ అయింది. మగవాళ్ళు అందంగా, ఆకర్షణీయంగా, ఆత్మవిశ్వాసంతో కనిపించాలంటే రింగులు తిరిగిన ఉంగరాల జుట్టో, పొడవైన గిరజాలో, అలలుగా ఎగిసిపడే సిల్కీ హెయిరో ఉండాలనుకునే రోజులు పోయాయి. జుట్టు ఊడిపోతే ఆత్మన్యూనతతో బాధపడే కాలము పోయే కాదిది. ఇప్పుడు ట్రెండ్ మారింది. తలపై జుట్టు ఉన్నదే లేకుండా క్లీన్ షేవ్తో కనిపించడం బాల్డ్ అండ్ స్టైలిష్ స్టేట్మెంట్గా భావిస్తున్న వారి సంఖ్య పెరిగిపోతుంది. ఇదివరకు వివిధ కారణాలతో చాలా వరకు జుట్టు ఊడిపోయిన వారు ఉన్న జుట్టుని కాపాడుకునేందుకు, దానితో తల మొత్తాన్ని కవర్ చేసేందుకు నానా పాట్లు పడేవాళ్ళు. ఇప్పుడు తలపై కొద్దిపాటి వెంట్రుకలే మిగిలిన వారితో పాటు ఒత్తుగా జుత్తున్న వారు కూడా దాన్ని తొలగించుకొని షేవ్డ్ హెడ్తో కనిపించడం సరికొత్త ఫ్యాషన్గా మారింది. సెలబ్రిటీల నుంచి సామాన్యుల వరకు ప్రస్తుతం ఈ ట్రెండ్ని ఫాలో అవుతూ ఉన్నారు. అవి ప్రముఖ కంపెనీల బోర్డు మీటింగులు కావచ్చు, సినిమా షూటింగ్ స్పాట్లు కావచ్చు, ఫ్యాషన్ షోలు కావచ్చు, క్లీన్ షేవ్డ్ హెడ్తో కనిపిస్తున్న వారి సంఖ్య క్రమంగా పెరుగుతుంది. ప్రపంచంలోని కొన్ని టాప్ కంపెనీలు సీఈఓలు, హాలీవుడ్ నటులు, రాజకీయ నాయకులు ఇలా చాలామంది క్లీన్ షేవ్డ్ హెడ్ని స్టైల్గా, సిగ్నేచర్గా భావిస్తున్నారు. Dwayne Johnson, Jason Statham, Bruce Willis వంటి ప్రముఖ హాలీవుడ్ నటులు, Jeff Bezos, Steve Ballmer, Lloyd Blankfein, Satya Nadella వంటి ప్రముఖ కంపెనీల ఒకప్పటి, ప్రస్తుత సీఈఓలు, ఇంకా పలువురు క్రీడాకారులు, ఫ్యాషన్, రాజకీయ రంగాలకు చెందిన ప్రముఖులు ఇలా ఈ కేటగిరీలో చాలా మందే ఉన్నారు. ఆల్బర్ట్ ఈ మాన్నెస్ అనే శాస్త్రవేత్తకు బట్టతల ఉంది. ఆయనకు మనుషులు జుత్తుతో ఆకర్షణీయంగా కనిపిస్తారా, షేవ్డ్ హెడ్తోనా అని తెలుసుకోవాలనిపించింది. పెన్సిల్వేనియా యూనివర్సిటీతో కలిసి ఒక ప్రయోగం చేశారు. నిండా జుత్తుతో ఒకసారి, షేవ్డ్ హెడ్తో ఒకసారి యాభై తొమ్మిది మందిని ఫోటోలు తీశారు. కొందరికి ఆ ఫోటోలు చూపించి వారి అభిప్రాయం అడిగారు. జుత్తుతో ఉన్నప్పుడు కంటే గుండుతోనే మరింత బలంగా, గొప్పగా, ఆత్మవిశ్వాసం తొణికిసలాడుతూ ఆకర్షణీయంగా కనపడ్డారని స్టడీలో పాల్గొన్న వారిలో ఎక్కువ మంది అభిప్రాయపడ్డారు. షేవ్డ్ హెడ్తో ఉన్నవారి వయస్సు కనిపెట్టలేమని, యూత్ఫుల్గా కనిపిస్తారన్న అభిప్రాయమూ ఉంది. షేవ్డ్ హెడ్ మెయింటైన్ చేసేందుకు మార్కెట్లో ఈ కామర్స్ ప్లాట్ఫామ్లలో ప్రత్యేకంగా షేవర్లు, రేజర్లు, క్రీములు, మాయిశ్చరైజర్లు అందుబాటులో ఉన్నాయి. షేవర్లు పదిహేను వందల నుంచి రెండు వేల ఐదు వందల వరకు ధరల్లో అందుబాటులో ఉన్నాయి. వాటితో ఎవరి సహాయం లేకుండానే స్వయంగా షేవ్ చేసుకోవచ్చు. నిమిషాల వ్యవధిలోనే పని పూర్తి చేసుకోవచ్చు. గుండు చేసుకున్న తర్వాత మాయిశ్చరైజర్లు, ఆఫ్టర్ షేవ్ లోషన్లు వాడితే ఇరిటేషన్ లేకుండా చూసుకోవచ్చు. ఎండ తీవ్రత నుంచి కాపాడుకునేందుకు ఎస్పీఎఫ్ ఇరవై నుంచి యాభై వరకు ఉన్న క్రీములు వాడాలని నిపుణులు సూచిస్తున్నారు. ఈనాడు, అమరావతి. ఇంకెందుకు ఆలస్యం, బట్టతల వారైనా వెంట్రుకలు తక్కువ వారైనా కానీ గుండు కోసం ట్రై చేయండి.